Welcome to Agmarks. telangana లోని కూరగాయల ధరలు ఎలా ఉన్నాయో ఒక్కసారి చూద్దాం. పెద్ద ఉల్లిపాయ హోల్సేల్ ధర వచ్చేసి ఇరవై ఐదు రూపాయలు అయితే రిటైల్కి వచ్చేసరికి ఇరవై తొమ్మిది నుండి ముప్పై రెండు మధ్యలో ఉంది. ఇక చిన్న ఉల్లిపాయ హోల్సేల్ ధర యాభై ఒక్క రూపాయలుగా ఉంటే రిటైల్కి వచ్చేసరికి యాభై తొమ్మిది నుండి అరవై ఐదు మధ్యలో ఉంది. టమాటో హోల్సేల్ ధర పదిహేడు రూపాయలు అయితే రిటైల్కి వచ్చేసరికి ఇరవై నుండి ఇరవై రెండు మధ్యలో ఉండగా, పచ్చిమిర్చి హోల్సేల్ ధర నలభై ఎనిమిది, రిటైల్కి వచ్చేసరికి యాభై ఐదు నుండి అరవై ఒకటి మధ్యలో ఉంది. ఇక బీట్రూట్ హోల్సేల్ ధర ఇరవై ఆరు రూపాయలు అయితే రిటైల్కి వచ్చేసరికి ముప్పై నుండి ముప్పై మూడు రూపాయల మధ్యలో ఉంది. ఇక బెండకాయ హోల్సేల్ ధర ముప్పై మూడు రూపాయలు అయితే రిటైల్కి వచ్చేసరికి ముప్పై ఎనిమిది నుండి నలభై రెండు మధ్యలో ఉండగా, గుమ్మడి హోల్సేల్ ధర పద్దెనిమిది, రిటైల్కి వచ్చేసరికి ఇరవై ఒకటి నుండి ఇరవై మూడు మధ్యలో ఉంది. ముల్లంగి హోల్సేల్ ధర ఇరవై ఎనిమిది రూపాయలు అయితే రిటైల్కి వచ్చేసరికి ముప్పై రెండు నుండి ముప్పై ఆరు మధ్యలో ఉంది. ఇక బీరకాయ హోల్సేల్ ధర ముప్పై నాలుగు, రిటైల్కి వచ్చేసరికి ముప్పై తొమ్మిది నుండి నలభై మూడు మధ్యలో ఉంది. ఇక సాలెట్ ఉల్లిపాయ హోల్సేల్ ధర ముప్పై రూపాయలు అయితే రిటైల్కి వచ్చేసరికి ముప్పై ఐదు నుండి ముప్పై ఎనిమిది రూపాయల మధ్యలో ఉంది. ఇక పొట్లకాయ హోల్సేల్ ధర ముప్పై ఐదు రూపాయలు అయితే రిటైల్కి వచ్చేసరికి నలభై నుండి నలభై నాలుగు మధ్యలో ఉంది. ఇక గోంగూర హోల్సేల్ ధర పదిహేను రూపాయలు అయితే రిటైల్కి వచ్చేసరికి పదిహేడు నుండి పంతొమ్మిది మధ్యలో ఉంది. ఇక పాలకూర హోల్సేల్ ధర పదమూడు రూపాయలు అయితే రిటైల్కి వచ్చేసరికి పదిహేను నుండి పదిహేడు మధ్యలో ఉండగా, చిలకడదుంప హోల్సేల్ ధర యాభై ఏడు రూపాయలు, రిటైల్కి వచ్చేసరికి అరవై ఆరు నుండి డెబ్బై రెండు మధ్యలో ఉంది. ఇక బంగాళాదుంప హోల్సేల్ ధర ఇరవై తొమ్మిది రూపాయలైతే రిటైల్కి వచ్చేసరికి ముప్పై మూడు నుండి ముప్పై ఏడు మధ్యలో ఉండగా, పచ్చి అరటి హోల్సేల్ ధర తొమ్మిది రూపాయలు, రిటైల్కి వచ్చేసరికి పది నుండి పదకొండు మధ్యలో ఉంది. ఇక తోటకూర హోల్సేల్ ధర పదకొండు రూపాయలైతే రిటైల్కి వచ్చేసరికి పదమూడు నుండి పద్నాలుగు మధ్యలో ఉండగా, ఉసిరికాయ హోల్సేల్ ధర అరవై రూపాయలు, రిటైల్కి వచ్చేసరికి అరవై తొమ్మిది నుండి డెబ్బై ఆరు మధ్యలో ఉంది. ఇక సొరకాయ హోల్సేల్ ధర ముప్పై రూపాయలు, రిటైల్కి వచ్చేసరికి ముప్పై ఐదు నుండి ముప్పై ఎనిమిది మధ్యలో ఉంది. ఇక బూడిద గుమ్మడి హోల్సేల్ ధర ఇరవై నాలుగు రూపాయలైతే రిటైల్కి వచ్చేసరికి ఇరవై ఎనిమిది నుండి ముప్పై రూపాయల మధ్యలో ఉంది. బేబీకార్న్ హోల్సేల్ ధర యాభై రూపాయలైతే రిటైల్కి వచ్చేసరికి యాభై ఎనిమిది నుండి అరవై నాలుగు మధ్యలో ఉంది. అరటి పువ్వు హోల్సేల్ ధర పదిహేను రూపాయలైతే రిటైల్కి వచ్చేసరికి పదిహేడు నుండి పంతొమ్మిది మధ్యలో ఉండగా, క్యాప్సికమ్ హోల్సేల్ ధర నలభై నాలుగు, రిటైల్కి వచ్చేసరికి యాభై ఒకటి నుండి యాభై ఆరు మధ్యలో ఉంది. ఇక కాకరకాయ హోల్సేల్ ధర ముప్పై ఎనిమిది అయితే రిటైల్కి వచ్చేసరికి నలభై నాలుగు నుండి నలభై ఎనిమిది మధ్యలో ఉంది. ఇక బటర్ బీన్స్ హోల్సేల్ ధర నలభై ఆరు రూపాయలు అయితే రిటైల్కి వచ్చేసరికి యాభై మూడు నుండి యాభై ఎనిమిది మధ్యలో ఉండగా, చిక్కుడుకాయ హోల్సేల్ ధర ముప్పై ఐదు, రిటైల్కి వచ్చేసరికి నలభై నుండి నలభై నాలుగు మధ్యలో ఉంది. ఇక క్యాబేజీ హోల్సేల్ ధర పంతొమ్మిది రూపాయలు, రిటైల్కి వచ్చేసరికి ఇరవై రెండు నుండి ఇరవై నాలుగు మధ్యన ఉంది. ఇక క్యారెట్ హోల్సేల్ ధర ముప్పై ఐదు రూపాయలు అయితే రిటైల్కి వచ్చేసరికి నలభై నుండి నలభై నాలుగు మధ్యలో ఉంది. ఇక కాలీఫ్లవర్ హోల్సేల్ ధర ముప్పై రూపాయలు అయితే రిటైల్కి వచ్చేసరికి ముప్పై ఐదు నుండి ముప్పై ఎనిమిది మధ్యలో ఉంది. ఇక గోరుచిక్కుడు హోల్సేల్ ధర నలభై మూడు రూపాయలు అయితే రిటైల్కి వచ్చేసరికి నలభై తొమ్మిది నుండి యాభై ఐదు మధ్యలో ఉండగా, కొబ్బరి హోల్సేల్ ధర అరవై ఐదు, రిటైల్ ధర డెబ్బై ఐదు నుండి ఎనభై మూడు మధ్యలో ఉంది. ఇక చామదుంప ఆకులు హోల్సేల్ పదహారు రూపాయలు అయితే రిటైల్కి వచ్చేసరికి పద్దెనిమిది నుండి ఇరవై మూడు మధ్యన చూపిస్తోంది. ఇక చామదుంప హోల్సేల్ ధర ఇరవై తొమ్మిది, రిటైల్కి వచ్చేసరికి ముప్పై మూడు నుండి ముప్పై ఏడు మధ్యన ఉంది. ఇక కొత్తిమీర హోల్సేల్ ధర పన్నెండు రూపాయలైతే రిటైల్కి వచ్చేసరికి పద్నాలుగు నుండి పదిహేను రూపాయల మధ్యలో ఉంది. ఇక మొక్కజొన్న హోల్సేల్ ధర ముప్పై ఆరు రూపాయలు, రిటైల్కి వచ్చేసరికి నలభై ఒకటి నుండి నలభై ఆరు మధ్యన ఉండగా, దోసకాయ హోల్సేల్ ధర ఇరవై ఆరు, రిటైల్కి వచ్చేసరికి ముప్పై నుండి ముప్పై మూడు. ఇక కరివేపాకు హోల్సేల్ ధర ఇరవై ఐదు అయితే రిటైల్కి వచ్చేసరికి ఇరవై తొమ్మిది నుండి ముప్పై రెండు. సోయా ఆకులు హోల్సేల్ ధర పదమూడు, రిటైల్లో పదిహేను నుండి పదిహేడు మధ్యన చూపిస్తుంటే, మునగకాయ హోల్సేల్ ధర యాభై, రిటైల్కి వచ్చేసరికి యాభై ఎనిమిది నుండి అరవై నాలుగు మధ్యలో ఉంది. ఇక వంకాయ హోల్సేల్ ధర ముప్పై నాలుగు రూపాయలు అయితే రిటైల్కి వచ్చేసరికి ముప్పై తొమ్మిది నుండి నలభై మూడు మధ్యన చూపిస్తుంది. ఇక పెద్ద వంకాయ హోల్సేల్ ధర ముప్పై రెండు అయితే రిటైల్ ధర ముప్పై ఏడు నుండి నలభై ఒకటి మధ్యన ఉంది. ఇక కంద హోల్సేల్ ధర నలభై ఒకటి అయితే రిటైల్ ధర నలభై ఏడు నుండి యాభై రెండు మధ్యన ఉండగా, మెంతి ఆకులు హోల్సేల్ ధర పది రూపాయలు, రిటైల్ ధర పన్నెండు నుండి పదమూడు మధ్యన ఉంది. ఇక ఫ్రెంచ్ బీన్స్ హోల్సేల్ ధర నలభై ఎనిమిది అయితే రిటైల్ ధర యాభై ఐదు నుండి అరవై ఒక్క రూపాయల మధ్యలో ఉంది. ఇక వెల్లుల్లి హోల్సేల్ ధర తొంభై ఎనిమిది, రిటైల్కి వచ్చేసరికి నూట పదమూడు నుండి నూట ఇరవై నాలుగు మధ్యలో ఉండగా, అల్లం హోల్సేల్ ధర అరవై ఆరు, రిటైల్కి వచ్చేసరికి డెబ్బై ఆరు నుండి ఎనభై నాలుగు మధ్యలో ఉంది. పచ్చి ఉల్లిపాయ హోల్సేల్ ధర ముప్పై ఏడు అయితే రిటైల్కి వచ్చేసరికి నలభై మూడు నుండి నలభై ఏడు మధ్యలో ఉండగా, పచ్చి బఠానీ హోల్సేల్ ధర యాభై ఒకటి, రిటైల్కి వచ్చేసరికి యాభై తొమ్మిది నుండి అరవై ఐదు మధ్యలో ఉంది. ఇక దొండకాయ హోల్సేల్ ధర ముప్పై ఆరు రూపాయలు, రిటైల్కి వచ్చేసరికి నలభై ఒకటి నుండి నలభై ఆరు మధ్యలో ఉంది. ఇక నిమ్మ హోల్సేల్ ధర యాభై ఆరు రూపాయలు అయితే రిటైల్కి వచ్చేసరికి అరవై నాలుగు నుండి డెబ్బై ఒక్క రూపాయల మధ్యలో ఉండగా, పచ్చి మామిడి హోల్సేల్ ధర ముప్పై తొమ్మిది, రిటైల్కి వచ్చేసరికి నలభై ఐదు నుండి యాభై రూపాయలు. పుదీనా హోల్సేల్ ధర ఆరు రూపాయలు అయితే రిటైల్లో ఏడు నుంచి ఎనిమిది చూపిస్తోంది. ఇక మష్రూమ్ హోల్సేల్ ధర డెబ్బై ఐదు రూపాయలుగా ఉంటే రిటైల్కి వచ్చేసరికి ఎనభై ఆరు నుండి తొంభై ఐదు మధ్యలో ఉండగా, ఆవాల ఆకులు హోల్సేల్ ధర పదిహేడు రూపాయలు, రిటైల్కి వచ్చేసరికి ఇరవై నుండి ఇరవై రెండు మధ్యలో ఉంది. ఇవి telanganaలో కూరగాయల ప్రస్తుత ధరలు. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి Agmarks.